శ్రీ గురుచరితము 48వ అధ్యాయము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం శ్రీ గణేశాయ నమః. నామధారక, గురుచరిత్రము నీకు చెప్పుచున్న కొలదియు నాకు సంతోషమగుచున్నది. ఒక అపూర్వమైన విషయము చెప్పుచున్నాను, శ్రద్ధతో వినుము. గురుమూర్తి నివసించుటచే గణగాపురమునకు అపూర్వమైన ఖ్యాతి వచ్చెను. ఆ గ్రామమున ఒక శూద్ర భక్తుడు గలడు. వ్యవసాయముచే జీవించువాడు. అతని కథ చెప్పేదా వినుము. స్వామివారు గణగాపుర మఠము నుండి ఉదయముననే బయలుదేరి సంగమమునకేగి అచట అనుష్ఠానమునర్చుకొని మధ్యాహ్నమునకు మఠమునకు భిక్షకు వచ్చెడివారు. శూద్రభక్తుడు వ్యవసాయమునర్చు పొలము స్వామివారు పో మార్గమునకు కొలది దూరమున గలదు. స్వామివారు సంగమమునకేగుచుండ వాడు నిరీక్షించి వెంటనే పరుగెత్తి వచ్చి వారికి దూరము నుంచి సాష్టాంగంగా నమస్కరించును. అదే రీతిని వారు తిరిగి గణగాపురము వచ్చుచుండ వాడు అట్లే వచ్చి వారి పాదములకు వందనము ఆచరించుచుండును. గురుమూర్తి వానితో మాట్లాడక ఊరక వాని భక్తి చూచుచుండేవారు. వానికి స్వామివారి యందు దినదినము భక్తి వృద్ధి అగుచుండెను. ఇట్లు కొంతకాలము జరుగా ఒక దినమున వాడు నిత్యము వలె నమస్కరింప స్వామివారు అతనితో, ఓరి, నీవు కష్టపడి నిత్యము నాకు నమస్కరించుచున్నావు, నీ మనసులో ఏమి కోరికయో చెప్పమన వాడు, స్వామి, తమ అనుగ్రహం వలన మా వ్యవసాయము చక్కగా అక్కరకు వచ్చి మా పొలము చక్కగా పండినా మేము సుఖముగా జీవింతుము. ఇంతకన్నా వేరు కోరిక ఏమీ లేదన స్వామివారు వానితో, నీ పొలములో ఈ సంవత్సరము ఏమి పైరు వేసితివి అన వాడు, స్వామి, జొన్న పైరు వేసితిని, పైరు వృద్ధి అగుచున్నది, కంకులు పడు సమయం వచ్చినది, మీ అనుగ్రహం వలన మంచిగా పండిన పండవచ్చును. నా ప్రార్థన ఒకటి గలదు. ఏమన తమరు నా యందు దయ ఉంచి మా పొలము తమ పాదధూళితో పవిత్రమునర్చిన సంతోషించెదను అన అతని భక్తికి సంతోషించి అతనితో కలిసి అతని పొలము సమీపించి పొలము చూచి, ఓరి భక్తుడా, నేనొకటి చెప్పదలిచితిని, చేసేదవా అని అడిగిరి. అప్పుడు వాడు, స్వామి, మీరు నాకు గురువులు, మీ వాక్యము నాకు ప్రమాణము, మీరు ఏమి చెప్పినా అటులను ఆచరించుటకు సంసిద్ధుడనుగాన సంశయించక నేనేమి చేయవలయునో ఆజ్ఞాపింపుడు అని అనెను. గురుమూర్తి అతనితో, ఓరి, నేనిప్పుడు సంగమమునకు వెళ్ళుచున్నాను, మధ్యాహ్నమునకు తిరిగి మఠమునకు భిక్షకు పోదును, ఇంతలో నీవు నీ పొలమును మొత్తం మొదటికి కోసివేయుము అని చెప్పి గురుమూర్తి సంగమమునకు వెళ్ళిరి. ఆ శూద్ర భక్తుడు మనసులో గురువాక్యమే నాకు ప్రమాణముగాన వారు చెప్పినట్లు చేయుటయే నా ధర్మమని నిశ్చయించుకుని గ్రామములోనికి పోయి క్షేత్ర యజమానితో తనకు కౌలు పత్రము వ్రాసి ఇమ్మన అతడు, ఈ సంవత్సరము పైరు అధికముగా పండవచ్చును కాన నిరుటి వలె నేను రాసి ఇవ్వనన శూద్రుడు యజమానితో, వెనుకటి కన్నా 2 రెట్లు ధాన్యమిచ్చేదా, నాకు పత్రము వ్రాసి ఉండని అన వాడు అటులనే వ్రాసి ఇచ్చెను. యజమాని వలన ప్రమాణపత్రము తీసుకొని కూలీలను పిలిపించుకొని వెళ్ళి వారలతో పొలమును కోయించనారంభించెను. ఈ విషయము తెలుసుకుని అతని దారాపుత్రాదులు నిషేధించరాగా వారల రాళ్లతో గొట్టి వెళ్ళగొట్టెను. వారు క్షేత్ర యజమాని వద్దకు వెళ్ళి, కాపువానికి పిచ్చి ఎక్కినది, ఎవరో సన్యాసి చెప్పినాడని నెలలో పంటకు వచ్చు పైరును మొదటికి కోసివేయుచున్నాడు, అటుల చేయవద్దని మేము ఆటంకపరచకబోగా మమ్ముల రాళ్లతో కొట్టబోచున్నాడు.
అని చెప్ప ఆ క్షేత్రపతి వారలతో నేనేమి చేయగలను, నాకు పత్రము వ్రాసి ఇచ్చినాడు అని చెప్పి అటుల చేయవద్దని చెప్పుటకు తన సేవకుని పంపెను. అతను వెళ్ళి యజమాని పంపగా వచ్చి తిని పొలము కోయించవద్దని నిషేధించ ఆ శూద్రుడు నేను వెనుకటి కన్నా రెట్టింపు ధాన్యం ఇచ్చేదనని పత్రము వ్రాసి ఇచ్చి తిని, యజమానికి భయమున్న నా ఇంట ధాన్యము గలదు, నేడే ధాన్యము కొలిచి ఇచ్చేద, అట్లు కానిచో నా ఎద్దులనైనా అతనికిచ్చేద, నేను కోయించుట మాననని చెప్ప ఆ నౌకరు వెళ్ళి కాపువాని మాటలను క్షేత్రపతితో చెప్పెను. క్షేత్రపతి కాపువాని ఇంట ధాన్యం సమృద్ధిగా గలదని తెలిసి ఉన్నందున అతడు ధైర్యముతో ఏమి అయినా కానిమ్మని అగుకునెను. శూద్రుడు తన పొలమంతయు గురువు చెప్పినట్టుల కోయించి గురుమూర్తి రాకకై నిరీక్షించుచుండ మధ్యాహ్నము గురుమూర్తి సంగమము నుండి వచ్చుచుండ ఎదురేగి నమస్కరించి వారితో, స్వామి, మీ ఆజ్ఞ ప్రకారము పొలము కోయించి తిని అన గురుమూర్తి అతనితో, ఓరి, నేను పరిహాసమునకు అట్లాంటిని, నీవు నా మాటలు నమ్మి అట్లెందుకు నర్చితివి అన, స్వామి, మీ వాక్యమే నాకు కామధేనువు, నాకెట్టి సంశయము లేదు అన అతని నిష్ఠకు గురుమూర్తి సంతసించి, ఓరి, చింతపడకుము, నీకే అధిక ఫలము సిద్ధించును అని ఆశీర్వదించి మఠమునకు ఎగిరి. గురు భక్తుడైన శూద్రుడి ఇంటికి పోగా గ్రామస్తులందరూ వచ్చి మూఢుడవై పొలము కోయించితివెందులకు అనిరి. భార్య ఏడువసాగెను. శూద్రుడు అందరినీ ఓదార్చి, చింతించకుడు, నేను మూఢుడనుగాను, గురువాక్యము కామధేనువు, వారి అనుగ్రహముండిన ఒక గింజకు 1000 గింజలు రాగలవు. మీరు మూఢులుగాన గురుమూర్తి మహిమ నెరుంగరు. గురుమూర్తి నరుడు కాదు, శివుడు. గురుకృపకు పాత్రుడైన వానికి దైన్యమెన్నడూ ఉండదు అని దూరదృష్టి గలవాడుగాన భార్యాపుత్రుల గ్రామస్తులను ఓదార్చెను. ఇట్లుండా ఒక వారము దినములు గడిచెను. ఇంతలో ఒక సుడిగాలి వీచి గ్రామములోని పైరంతయు నేలవాలెను. సూర్యుడు మూలా నక్షత్రములో ప్రవేశించుటచే అఖండమైన వర్షముచే పైరులన్నీయు నీట మునిగి కుళ్ళిపోయెను. శూద్రుని పొలము ముందుగానే కోయబడెనుగాన వర్షము తగ్గి భూమి ఆరిన కొలదియు అతనికి పొలములో కోయబడిన మొదళ్ల నుండి అద్భుతముగా ఒక్కొక్కదానికి 10-11 అంకురములు బయలువెడలెను. కొద్ది రోజులలో అతని పొలము పైరుచే కిక్కిరిసి నేత్రములకు ఆనందకరముగా నుండెను. గ్రామస్తులందరూ ఆశ్చర్యచరితులైరి. శూద్రుని భార్య తన పొలము పైరుతో నిండి ఉండుట చూచి ఆనందమునుంది భర్తను సమీపించి పాదములకు నమస్కరించి, ఓ ప్రాణనాథ, నేను అజ్ఞానినై మిమ్ములను గురుమూర్తిని అనరాని మాటలాడి నిందించితి, క్షమించుడని ప్రార్థించెను. భార్యాభర్తలిరువురు క్షేత్రదేవతకు పూజలు నడిచి గురుమూర్తిని సమీపించి భక్తితో పూజించిరి. గురుమూర్తి ఏమి కారణము, ఎందులకు అకస్మాత్తుగా వచ్చి నాకు పూజ చేసేదరన శూద్రుడు భక్తితో, స్వామి జయ జయ, మీరు మాకు కులదేవతలు, మీరు కామధేనువులై ఉన్నారు. మీ వాక్యము అమృతం, మీ పాదము చింతామణి, మా మనోరథము నెరవేరును, మీరే మాకు శరణు. భక్తవత్సల, మీ బిరుదావళులు మా విషయంలో సార్థకములయ్యను అని చెప్పుచు భార్యాభర్తలిద్దరును స్వామివారి పాదముల మీద పడి నమస్కరించిరి, పూజించిరి, నీరాజనమిచ్చిరి. స్వామివారు సంతసించి మీరు అఖండ ఐశ్వర్యమునందగలరని ఆశీర్వదించిరి. గురుమూర్తి ఆజ్ఞ నుండి శూద్ర దంపతులు వారి గృహమునకు వెళ్ళిరి.
ఒక నెల రోజులలో పైరు పెరిగి కంకులు అద్భుతముగా బయలు వెడలెను. గురుమూర్తి అనుగ్రహం వలన ఆ శూద్రునికి వెనుకటి సంవత్సరము కన్నా 100 రెట్లుగా ధాన్యము పండెను. శూద్రుడు సంతోషముతో ధాన్యము సిద్ధపరిచి క్షేత్ర యజమానిని సమీపించి అతనితో, ఈ సంవత్సరము నాకు ధాన్యము అధికముగా పండెను, అందులో సగము మీకిచ్చేదనన. అతను వానితో, ధర్మహాని వలదు, నీవు గురుభక్తుడవు, గురుప్రసాదం వలన వచ్చిన దానిని నీవే అనుభవించుము అని చెప్పెను. శూద్రుడి ఇంటికి వచ్చి యజమానికి ఇవ్వవలసినది ఇచ్చి బ్రాహ్మణులకు సహితము తన ధాన్యము పంచిపెట్టెను. అది మొదలు గురుమూర్తి కృప వలన శూద్రుడు శ్రీమంతుడై సుఖముగనుండెను. ఓ నామధారక, చిత్రమైన గురుచరిత్రను వింటివా? గురుమూర్తి యందు దృఢ భక్తి గలవారికెన్నడూనూ దైన్యముండదని గ్రహించుము. సర్వాభీష్టప్రదమైన గురుచరిత్రనెవ్వరు నిత్యము భక్తితో పఠింతురో వారి గృహమున లక్ష్మి తన నైసర్గిక చాంచల్యమును విడనాడి స్థిర నివాసమునర్చును. కాన భావికులు నిత్యము గురుసేవ చేసిన ఐహికాముష్మిక సుఖమును సంపదను పొందగలరు. ఇది గురుచరితమున 48వ అధ్యాయం సమాప్తము. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.